Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో గోదాదేవి అష్టోత్తరశతనామావళి చదివి వినిపిస్తాను. డిస్ప్లేలో కూడా డిస్ప్లే చేస్తాను, దయచేసి గమనించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ గోదాదేవి అష్టోత్తరశతనామావళి. ఓం శ్రీ గోదాయై నమః. ఓం శ్రీరంగనాయక్యై నమః. ఓం విష్ణు చిత్తాత్మజాయై నమః. ఓం శ్రీవిల్లి పుత్తూరు వాసిన్యై నమః. ఓం గోపీ వేషధరాయై నమః. ఓం అయోనిజాయై నమః. ఓం భూసుతాయై నమః. ఓం భోగదాయిన్యై నమః. ఓం తులసి వాసజ్ఞాయై నమః. ఓం శ్రీ తన్వీపుర వాసిన్యై నమః. ఓం భట్టనాథ ప్రియంకర్యై నమః. ఓం శ్రీకృష్ణాయుధ భోగిన్యై నమః. ఓం ఆముక్తమాల్యదాయై నమః. ఓం కోదాయై నమః. ఓం శ్రీరంగనాథ ప్రియాయై నమః. ఓం శ్రీ విష్ణు మనోవాసిన్యై నమః. ఓం విశ్వంబరాయై నమః. ఓం గోపికాయై నమః. ఓం కళాలాపాయై నమః. ఓం కృష్ణ సురక్తాయై నమః. ఓం శ్రీకృష్ణ వల్లభాయై నమః. ఓం శ్రీ దుర్లభ సులక్షణాయై నమః. ఓం లక్ష్మీ ప్రియసఖ్యై నమః. ఓం మార్గశిరవ్రత ఫలదాయిన్యై నమః. ఓం ఫల్గుణ్యా విర్భవాయై నమః. ఓం రమ్యాయై నమః. ఓం ధనుర్మాసకృత వ్రతాయై నమః. ఓం చంపకాశోక పున్నాగాయై నమః. ఓం మాలావిరసత్కచాయై నమః. ఓం ఆకారత్రయ సంపన్నాయై నమః. ఓం నారాయణ పదాంగ్రితాయై నమః. ఓం రాజస్థిత మనోరథాయై నమః. ఓం మోక్షప్రదాన నిపుణాయై నమః. ఓం మనోవాంఛ ఫలదాయిన్యై నమః. ఓం విష్ణుచిత్త పుత్రికాయై నమః. ఓం సౌందర్య రాశియై నమః. ఓం లీలామానుష రూపిణ్యై నమః. ఓం బ్రహ్మజ్ఞాన ప్రదాయై నమః. ఓం లక్ష్మీ సోదర్యై నమః. ఓం ఆండాళ్యై నమః. ఓం కమలవాసిన్యై నమః. ఓం విష్ణుగుణకీర్తన లోలుపాయై నమః. ఓం ప్రసన్నార్తిహరాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం వేదసౌధ విహారిణ్యై నమః. ఓం శ్రీరంగనాథ మాణిక్య మంజర్యై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం వేదాంతద్వయ బోధిన్యై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం గానామృతమూర్తియై నమః. ఓం జనార్దన దీపికాయై నమః. ఓం సుగంధవయవాయై నమః. ఓం చారురంగమంగళ దీపికాయై నమః. ఓం ధ్వజవజ్రాంశు శబ్దజ్ఞాయై నమః. ఓం మృదుపాద కళాంజితాయై నమః. ఓం తారకాకారణకరాయై నమః. ఓం కూర్మోపమేయ పాదోద్భాగాయై నమః. ఓం శోభన పార్షికాయై నమః. ఓం వేదార్థ భావతత్వజ్ఞాయై నమః. ఓం లోకారాధ్యాంగ్రి పంకజాయై నమః. ఓం పరమమాసంకాయై నమః.
ఓం కుజ్జాసుద్వయాఢ్యాయై నమః. ఓం విశాల జగనాయై నమః. ఓం పీన శుశ్రోణ్యై నమః. ఓం మణిమేకలాయై నమః. ఓం ఆనందసాగర వర్తాయై నమః. ఓం గంభీర భోజనాభికాయై నమః. ఓం భాస్వత్తవల్లి త్రికాయై నమః. ఓం నవవల్లి రోమరాజ్యై నమః. ఓం సుధాకుంభాయితస్తనాయై నమః. ఓం కల్పశాఖ నిదభుజాయై నమః. ఓం కర్ణకుండల కాంచితాయై నమః. ఓం ప్రవాళాంగుళీ విన్యస్తమాయై నమః. ఓం హారత్నాంగుళీయకాయై నమః. ఓం కంబుకంఠ్యై నమః. ఓం సుచుంబకాయై నమః. ఓం బింబోష్ట్యై నమః. ఓం కుందదంతయుతే నమః. ఓం కమనీయ ప్రభా స్వచ్ఛాయై నమః. ఓం చాంపేనబనాసికాయై నమః. ఓం యాంచికాయై నమః. ఓం ఆనందార్క ప్రకాశోత్పద్మన్యై నమః. ఓం తాటంక శోభితాయై నమః. ఓం కోటి సూర్యాగ్ని సంకాసై నమః. ఓం నానాభూషణ భూషితాయై నమః. ఓం సుగంధ వదనాయై నమః. ఓం సుబ్రువే నమః. ఓం అర్ధచంద్ర లలాటకాయై నమః. ఓం పూర్ణచంద్ర ననాయై నమః. ఓం నీలకుటిలాలక శోభితాయై నమః. ఓం సౌందర్య సీమా విలసత్యై నమః. ఓం కస్తూరి తిలకోజ్వలాయై నమః. ఓం దగద్దకాయ మనోద్యత్మణినే నమః. ఓం భూషణ రాజితాయై నమః. ఓం జాజ్వల్య మానసరత్న దివ్యచూడావతంసకాయై నమః. ఓం అత్యర్కానన తేజస్వి మణికంజుకధారిణ్యై నమః. ఓం నానామణి గణాకీర్ణ కాంచనాంగద భూషితాయై నమః. ఓం కుంకుమాంగ కస్తూరి దివ్యచందన చర్చితాయై నమః. ఓం స్వోచితౌజ్వల్య వివిధ విచిత్ర మణిహారిణ్యై నమః. ఓం శుభహారిణ్యై నమః. ఓం సర్వావయ భూషణాయై నమః. ఓం శ్రీరంగ నిలయాయై నమః. ఓం పూజ్యాయై నమః. ఓం దివ్యదేవి సుసేవితాయై నమః. ఓం శ్రీమత్యై కోదాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఇదేనండి శ్రీ గోదాదేవి అష్టోత్తరశతనామావళి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.